రాజకీయాల్లో ఎవరి పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఎవరు ఎప్పుడు హీరో అవుతారో, ఎవరు ఎప్పుడు జీరో అవుతారో ఎవరూ ఊహించలేరు. ఏపీ పాలిటిక్స్ లో ఈ విషయం చాలా క్లియర్ గా కనిపించింది. మొన్నటి వరకు BJP మద్దతు ఉంటే చాలు అనుకున్న Chandrababu ఇప్పుడు Modi పక్కనే కూర్చున్నారు. పక్కనే కూర్చున్నారు అనడం కంటే Modi నే చంద్రబాబును, Pawan Kalyan ను పక్కన కూర్చోబెట్టుకున్నారు అంటే కరెక్ట్ గా ఉంటుంది. సరిగ్గా రెండు నెలల ముందు ఏపీలో పరిస్థితి వేరు. BJP ని తమతో కలుపుకునేందుకు Janasena, TDP చెయ్యని ప్రయత్నం లేదు. స్వయంగా Pawan Kalyan, Chandrababu ఇద్దరూ చాలాసార్లు వెళ్లారు. Chandrababu తన సీనియారిటీని కూడా పక్కన పెట్టి Modi, అమిత్ షా, జేపీ నడ్డాల అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేశారు. కూటమిలో ఉంటారా లేదా అని చెప్పేందుకు కూడా BJP రెండు పార్టీలను తప్పించుకుంది. కానీ TDP, Janasena మాత్రం ఎక్కడా నిరాశపడకుండా BJP పొత్తు కోసం ప్రయత్నించారు. కట్ చేస్తే ఏపీ ఎన్నికల్లో ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదహారు మంది ఎంపీలు TDP నుంచి గెలిచారు. దెబ్బకు ఎన్డీఏ కూటమిలో TDP నే రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. దీంతో TDP కి BJP అవసరం కంటే BJP కే TDP అవసరం ఎక్కువైంది. అంతే, ఒక్కసారిగా సీన్ మారిపోయింది. స్వయంగా Modi నే చంద్రబాబుకు, పవన్ కు ఫోన్ చేసి ఢిల్లీకి ఆహ్వానించారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రతిపాదనను రాష్ట్రపతికి అందించేందుకు వెళ్లినప్పుడు Chandrababu Modi తోనే ఉన్నారు. ఎన్డీఏ సమావేశంలో కూడా పిలిచి మరీ చంద్రబాబును Modi పక్కనే కూర్చోబెట్టుకున్నారు. ఈ విషయాలు ఇప్పుడు ఏపీ TDP శ్రేణులను కాలర్ ఎగరేసుకునేలా చేసింది. మా సార్ అప్పుడు జీరో కావచ్చు, కానీ ఇప్పుడు మాత్రం దేశంలో హీరో అంటూ వీడియోను ట్రెండ్ చేస్తున్నారు.